హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ ప్రజలకు ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో గతంలో ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉందో వాళ్లకు మాత్రమే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, అలాగే వాళ్ళకి ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది కదా. సో దీనికి స్పందించిన మా సీఎం గారు, సో ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకు కూడా తప్పకుండా ఆరోగ్యశ్రీ సేవలు వర్తిస్తాయి, అలాగే వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వండి అని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారండి. అలాగే ఈ అప్డేట్కి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో జస్ట్ లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. దీనికి రేషన్ కార్డుతో లింకు పెట్టవద్దని సూచించారు. ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలని సచివాలయంలో కలెక్టర్లతో సమావేశంలో అన్నారు. రూరల్ వైద్యుల ప్రోత్సహించేలా ఎక్కువగా పారితోషికం ఇవ్వాలని తెలిపారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి బెడ్కు సీరియల్ నెంబర్ ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు లేని వారికి కూడా కంపల్సరీగా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వండి, అలాగే వాళ్ళకు సంబంధించిన హెల్త్ ప్రొఫైల్ని కూడా క్రియేట్ చేయండి అని చెప్పేసి అధికారులు అయితే సూచించారండి. అలాగే మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే వైద్య సేవల కోసం జాయిన్ ఉన్నారో సో వాళ్ళ బెడ్స్ ఉంటాయి కదా, సో ప్రతి ఒక్కరికి ఒక బెడ్ ఇచ్చి ఉంటారు, దానికి సంబంధించిన సీరియల్ నెంబర్ కూడా ఇవ్వండి. సో దాని యొక్క ప్రాపర్గా సో ఎంతమంది జాయిన్ అవుతున్నారు, అలాగే ఎవరైతే సేవలు పొందుతున్నారో అనేక సమాచారం కోసం ఈ ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నారండి. సో అలాగే ఈ దీనికి సంబంధించి హెల్త్ ప్రొఫైల్స్, హెల్త్ కార్డ్స్ కూడా మీకు త్వరలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికైతే తెలియజేస్తానండి. అలాగే వీడియో లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.